హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Mahesh agriculture. ఈరోజైతే ఈ వీడియో చేయడానికి కారణం, ఇక్కడ నేనైతే మేకల మలుపుతున్నాను. మేకల మలుపుతుంటే ఇక్కడ తులసి తోట మాదిరిగా అన్ని తులసి చెట్లు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మీకు చూపిద్దామని ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని అయితే అందరూ చూడండి, ప్లీజ్ ఆదరించండి. వీడియోలోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది అంతా తులసి మొక్కలు, ఇదంతా ఖాళీ ప్రదేశం, అడవి మాదిరిగా చిలక చిలక అన్నట్టు ఇదంతా చిలక చిలక అయితే ఈ చిలకలో చూడండి ఇవన్నీ తులసి మొక్కలు. ఈ తులసి మొక్కలు మరి ఎందుకు వచ్చాయి ఇక్కడికి? ఇక్కడ ఈ తులసి మొక్కలు ఉండడానికి ఏదన్నా ప్రధాన కారణం ఉందా? ఈ తులసి మొక్కలు ఇక్కడ మొలవడానికి ఏదైనా కారణం ఉందంటారా? మీకేమనిపిస్తుందో కామెంట్లో తెలియజేయండి. ఒక్క చెట్టు మాత్రం కాదు ఫ్రెండ్స్, చాలా చెట్లు చూడండి ఇవన్నీ. ఇందులోకి నాకు తొందరగా నడవనికి అవ్వట్లేదు, చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇది మొత్తం తులసి వనం, తులసి వనం మాదిరిగా మొత్తం ఇలా తయారైంది వనం అనేది తులసి వనం. ఈ తులసి వనాన్ని కొన్ని చోట్ల పెంచుతారు, కొన్ని చోట్లనైతే పెంచుతారు ఫ్రెండ్స్. విష్ణుమూర్తికి సంబంధించిన, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఆలయాల దగ్గర ఈ తులసి తోటలు అనేవి పెంచుతారు ప్రత్యేకంగా. కానీ ఇక్కడ ఎలాంటి దైవము అలాంటివి లేవు కాబట్టి మరి ఇక్కడ ఎందుకు మొలిచినాయి ఈ తులసి చెట్లు, ఈ విధంగా ఎందుకు మొలిచినాయి అంటారు? మీకు ఏమన్నా ఆలోచన వస్తే మాత్రం నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ మేకల మలుపుకుంటూ మేకల మేపుతూ వీడియోని అయితే చేస్తున్నాను, బ్యాడ్గా అనుకోవద్దు ప్లీజ్. చూడండి ఇవన్నీ అవే, ఇంకా పోతూ ఉంటే అవే. ఒక సుమారు ఒక 2-3 ఎకరాలలో ఉంది ఈ తోట. 2-3 ఎకరాల వరకు విస్తరించి ఉంది ఈ తులసి తోట అనేది. ఎవరికైనా తులసి వనం కావాలి అంటే ఇక్కడికి వచ్చి తెంపుకపోవచ్చు. తెంపుకపోతా మాలలకి అన్న వాళ్ళకి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఏదన్నా అదే పండుగలు వచ్చినప్పుడు విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామి అన్ని అవతారాలు మాల కట్టి వేయాలని, లేక మాలలు కట్టుకొని అమ్ముకోవాలని ఎవరన్నా అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను అడ్రస్ చెప్తాను. ఇక్కడికి వచ్చి కోసుకొని వెళ్ళొచ్చు. తులసి ఆకులను కోసుకొని వెళ్ళి మాలలు కట్టుకొని అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్, అమ్ముకోవచ్చు. ఈ తులసి మాలలు ఎక్కడైతే కొంటారో అక్కడి వాళ్ళు వచ్చి ఈ తులసి ఆకులను తీసుకుపోవడానికి పర్మిషన్ అయితే ఉంది. తీసుకుపోండి ఫ్రెండ్స్, ఆకులే కదా, తీసుకెళ్ళండి. నాకు కామెంట్ అయితే చేయండి, మీకు అవసరం ఉంటే మాత్రం కామెంట్ చేస్తే నేనైతే అడ్రస్ అయితే చెప్తాను. చీకటి అవుతుంది నాకు కూడా, అయినా సరే ఈ వీడియో మాత్రం చేద్దామనే చేస్తున్నాను. ఎందుకంటే తులసి వనం చాలా విశేషమైనది కాబట్టి ఏదన్నా అద్భుతం అనేది ఉంటేనే ఈ తులసి మొక్కలు ఇక్కడ ఉండే అవకాశం ఉంది. ఊరికే ఇక్కడ ఉండవు కదా తులసి మొక్కలు. తులసి మొక్కలు. ఇవి తులసి ఆకులని మాల కట్టి అమ్ముకుంటే మంచి లాభం అయితే ఉంటుంది. ఫ్రీగా తెంపుకోపోవచ్చు. ఫ్రీగా తెంపుకొని మాలలు కట్టి అమ్ముకోవచ్చు. కాకపోతే మాకు ఇక్కడ ఆలయాలు లేవు అమ్ముకోవడానికి, ఉన్నవాళ్ళు వచ్చి తెంపుకపోవచ్చు ఫ్రెండ్స్. ఓకే మరి, thank you for watching Mahesh agriculture. వీడియోలు చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతోటి మీ ముందు ఉంటా. నేను మీ Mahesh agriculture. Okay friends, bye మరి.